జై భీమ్. మరి వీళ్ళు పేరు పెట్టేటప్పుడు ఏం ఆలోచించిళ్ళు, మన దాకా ఎందుకు వచ్చిళ్ళు, ఏం చేసినాం అనే విషయాన్ని వాళ్ళిద్దరూ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. వీళ్ళకి మనం కేటాయిస్తున్న సమయం 8 నిమిషాలు. 3 నిమిషాలు, 3 నిమిషాలు, 2 నిమిషాలు.
అందరికీ జై భీమ్. నా పేరు మొగులయ్య. మాది వికారాబాద్ డిస్టిక్, కుల్కచర్ల మండలం, బండవెల్కిచర్ల గ్రామం. మాకు మ్యారేజ్ అయ్యి 18 నెలలు అవుతుంది. మాకు పాప పుట్టి ఇప్పుడు 6 మంత్స్. మా పాప పుట్టినప్పుడు మా మామ ఉంటాడు కదా, పిల్లనిచ్చే మామ, ఆయన కొద్దిగా అక్కడ కొద్దిగా మూఢనమ్మకాలు ఎక్కువ ఉంటాయి అట్లా. ఇంకా పుట్టినప్పుడు ఇక చెప్తారు కదా, ఆయన ఏమన్నాడు, "పోయి పంతుల దగ్గర అడిగిరా, పుట్టిన డేట్ కరెక్ట్ ఉందా, ఎట్లా, ఏం రోజు మంచిదేనా, టైం మంచిదేనా అడిగి రమ్మన్నాడు. అంటే నేను ఏం అడుగుతాము, ఉండనులే, ఏం కాదు అదే అని నేను చెప్పిన. చెప్తే అట్లే మళ్ళీ మళ్ళీ అడుగు అడుగు అని చెప్పిండు. ఇక నేను అడగలే, అడిగినా అని చెప్పిన, అడగకుండానే అడిగినా అని అంత మంచిగా ఉందంట అని చెప్పిన. ఇక తర్వాత ఇంకా మనకు ఇక పురుడు అవి ఉంటాయి కదా, ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇక పేరు అంటే ఇక మళ్ళీ పోయి, అక్షరాలు ఉంటాయి, ఏ అక్షరం మనకు ఏ రాశిలా అంటే ఉంటాయి కదా, అట్లా అడిగి రమ్మన్నాడు అట్లా. ఇక ఏం అడగలేను, అడిగినా అని చెప్పినా ఏం చేయలేను అట్లా. ఇంకా తర్వాత ఒక 4 నెలల క్రితం అన్నకు ఫోన్ చేశాను. అన్న, నేను ఇట్లా MNS, నేను ఇంతకుముందు మోకిలలో శిక్షణ కార్యక్రమానికి వెళ్ళింటాను అన్న, 3 డేస్. అయితే 4 డేస్ అన్న? 4 డేస్. అక్కడ పరిచయం అన్న. ఇక ఫోన్ చేసి అడిగిన, అన్న ఇట్లా మాకు పాప పుట్టింది, ఇట్లా పేరు మీ నుంచి నేను పేరు రావాలి, మీరే పెట్టాలి అని అడిగిన. అప్పుడు అన్న ఏం చేసిండు, ఇక కొద్దిగా సమయం లేక ఫోన్లోనే చెప్పిండు పేరు. ఇంకా ఇప్పుడు ఇక్కడ ఈ కార్యక్రమానికి ఇక్కడ ముంబై రావడానికి 2 నెలల క్రితమే, మా పాప 4 నెలలు ఉండే, 4 నెలలు ఉన్నప్పుడు మేము ఖచ్చితంగా రావాలి ఇక్కడ ముంబైలో, ఇప్పటి నుంచి మా కూతుర్ని మంచిగా చూసుకోవాలని 4 నెలల క్రితమే చెప్పేశాను అనమాట.
అన్న, ఇట్లా మా పాప చిన్నగా ఉంది, ఎట్లా మేము అక్కడ వాతావరణం అనుకూలిస్తుందా ఎట్లా అది అని అంటే, పర్వాలేదు బ్రదర్, వచ్చేయండి, హ్యాపీగా వచ్చేయచ్చు అది అని చెప్పిండు. తర్వాత ఇక్కడ వచ్చేసాను. ఇక్కడ వచ్చిన తర్వాత అన్న, మీరే కదా మా పాప, మీరే పేరు పెట్టారు అంటే, ఇప్పుడు అనౌన్స్ చేస్తాం పట్టు అని చెప్పేసి ఈ విధంగా. Thank you.
మాట్లాడదామా? మాట్లాడవా? అయితే పేరు క్యాన్సల్, వాపస్ ఇచ్చేయి పేరు.
జై భీమ్ చెప్పు, జై భీమ్ చెప్పు.
కాదు, మీ ఆయన ఈ పేరు పెట్టుడు నీకు ఇష్టమేనా?
ఇష్టమే.
ఇప్పుడు నేను మాట్లాడే మాటలు ఇనుర్రి మిత్రులారా. ప్రత్యామ్నాయ సంస్కృతిలో అత్యంత విప్లవాత్మకమైన విషయము పేరు పెట్టడమే. నీ పేరును లక్షల సార్లు నువ్వు చచ్చిపోయే వరకు పిలుస్తారు. నీ పేరును లక్షల సార్లు పిలుస్తారు. నువ్వు దొడ్డు పుస్తకాలు రాయకపోయినా, పెద్ద ప్రసంగాలు ఇవ్వకపోయినా, సంఘాలు స్థాపించకపోయినా, సమాజ సేవ చేయకపోయినా, నువ్వు దొంగవైనా లంగవైనా నీ పేరు మాత్రము తన ఉనికిని చచ్చిపోయేదాకా చాటుతూనే ఉంటుంది. ఈరోజు ఒక అతను తన కొడుకు పేరు అకులన్ అని పెట్టాడు. ఆయన ఏం సిద్ధాంతం ఇయ్యలే, ఏ పుస్తకం ఇయ్యలే. ఆ అబ్బాయిని పిలిచిన ప్రతిసారి అకులన్, అకులన్, అకులన్. ఇంకొక కొడుకు పేరు కుల నిర్మూలన్. ఏం పేరు వాని పేరు? వాడిని పిలవాల్సి వచ్చినప్పుడు వాళ్ళు ఏమని పిలవాలి వీడు? ఏమని పిలవాలి? ఎస్. ఒకసారి పెరియార్ రామస్వామి గారు దగ్గరికి మా కొడుకు పేరు పెట్టమని అంటే రష్యా అని పెట్టిండు. ఏమని పెట్టిండు? ఆ తల్లి అన్నది, ఇదేం పేరు సార్ అని. అగో తిరుపతి అంటే ఏంటిది? తిరుమల అంటే ఏంటిది? అన్నవరం అనే పేరు విన్నారా లేదా? మరి అన్నవరం అంటే ఏంటిది? శ్రీశైలం అంటే ఏంటిది? అట్లనే ఆయన రష్యా అని పెట్టిండు. చూసిరా, పేరు చాలా ప్రభావం. అంతెందుకు, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మా ఇద్దరు కొడుకుల పేర్లు, వాళ్ళు మంచోళ్ళైనా చెడ్డోళ్ళైనా తెలివి కల్లోళ్ళైనా కాకపోయినా వాళ్ళు వాళ్ళ పేరు చెప్పగానే మీలో ఒక పాజిటివ్ ఫీలింగ్ లేదా మా ఐడియాలజీ రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. ప్రశ్న ఉదయ్, జ్ఞాన ఉదయ్ డిఫరెంట్గా లేవా? చాలామంది మాలాగా మాట్లాడే అవకాశం రాకపోవచ్చు, చాలామందికి పాపులర్ కాకపోవచ్చు, విషయం ఉన్నా ప్రజాదరణ ఉండకపోవచ్చు, ఆలోచన ఉన్నా భావ వ్యక్తీకరణ రాకపోవచ్చు. కానీ పేరు పెట్టుకోవడానికి ఏ అడ్డం కాదు కదా. ఏమైనా అడ్డమా? దానికైనా డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు చేయనా? ఏం అక్కర్లేదు. మీ పేర్లలో మనలాంటి వాళ్ళ పేర్లలో హీనమైన పేర్లను సూచించి ఆర్య బ్రాహ్మణులు బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులకి వీరత్వాన్ని, క్షత్రియులకి మంచి ఆనందం సంతోషానికి, వైశ్యులకి అలాగే సుఖ సంతోషాలకి మూల నివాస్ మాల గారిని వేదిక మీదకి రావాలని కోరుతున్నాం. అలా పేర్లు పెట్టారు. శూద్రుడికి హీనత్వాన్ని సూచించే పేర్లు. మా పెద్దమ్మ పేరు పెంటమ్మ. మా పెద్దమ్మ పేరు పెంటమ్మ. మా మామ పేరు బుచ్చయ్య. బిచ్చమడుకున్నాడంట ఆయన కొడుకు పుట్టాలని. బిచ్చయ్య, పెంటమ్మ, ఆశగాడు, బూషిగాడు. ఆఖరికి మనోళ్ళు ఎవడన్నా యేసుక్రీస్తు మతంలో చేరితే యేసు పాదం. ఏమో యేసు తలకాయ అని పెట్టుకుంటే ఏమవరా? యేసు పాదం, యేసు రక్తం, యేసు ఎంటికే, యేసు సీవిడి, యేసు, ఇవేనా మనకు పెట్టే పేర్లు? యేసు కీర్తి అంటే ఏమవు? యేసు చక్రవర్తి అంటే ఏమవు? యేసు రాజు అంటే ఏమవు? క్రైస్తవం నేను వ్యతిరేకిస్తలేను, ఏ మతాన్ని వ్యతిరేకిస్తలేను, అది అక్కర్లేదు నాకు. నా వాళ్ళతో మాట్లాడడానికే నాకు టైం సరిపోతలేదు, నా వాళ్ళకు జ్ఞానం పంచడానికే నాకు టైం సరిపోతలేదు. ఇంకా ఆ పెండనే కడుగుతా, ఆ చెత్తనే కడుగుతా నేను, నాకొద్దు. కాబట్టి మీ అందరూ ఈ సమాజ మార్పులో డబ్బు ఇవ్వకపోవచ్చు, పేదరికం ఉండొచ్చు, డబ్బున్న మనసు ఉండకపోవచ్చు, సమయం ఇవ్వకపోవచ్చు, మీ బతుకే మీకు కష్టం కావచ్చు, సమయం ఇవ్వకపోవచ్చు, జ్ఞానం ఇవ్వకపోవచ్చు, మీరు చదవకపోవచ్చు, లేదా మీరు చెప్తే ఎవడు వినకపోవచ్చు. Pay back to the society అని బాబాసాహెబ్ అంటే జ్ఞానము ఇవ్వలేకపోవచ్చు, డబ్బు ఇవ్వకపోవచ్చు, సమయం ఇవ్వకపోవచ్చు, కానీ మీకు పుట్టిన పిల్లలకి పేరు పెట్టే అధికారం మీకే తీసుకోండి. అక్కడెక్కడో ఉన్న నక్షత్రాల ఆధారంగా జాతకం రాయించి, జాతకం ప్రకారంగా జన్మనామం పెట్టి, ఆ నామాలు మనకు అక్కరలేదు. మన పేర్లలో భక్తితో, అజ్ఞానంతో, మూర్ఖత్వంతో ఉండకూడదు. విజ్ఞానాన్ని, చైతన్యాన్ని, మార్పుని, అభ్యుదయాన్ని, వికాసాన్ని ప్రదర్శించాలి మన పేర్లు. కాబట్టి ఇక మీదట మీరు ఫంక్షన్ పెట్టకపోయినా మంచిదే, ఇట్లా ఎంటికలు కట్ చేసో, అన్నం ముట్టించో, పేరు పెట్టో, తొట్లేసో, ఏ ఫంక్షన్ పెట్టకురి, వాని పేరే డిఫరెంట్గా పెట్టురి. ఓకేనా? పెడతారా? పెడతారా? ఎస్. ఆడ ఒకడు ఉంటాడు గౌతమ్, పెరుగు గౌతమ్, పాలు గౌతమ్ కాదు, పెరుగు.
ఆ గౌతమ్ అనే ఆ పేరుతో నాకు కనెక్ట్ అయ్యిండు. ఇంకోటి చక్రవర్తి. మామూలుగా బోల్డంత మంది పేర్లు ఉంటాయి. అశోక్ చక్రవర్తి, వరుణాసుర, ఇదేం రా వరుణాసుర, నిజంగానే ఈ పేరు అంటే అవు సార్, నా పేరు ఇదే సార్ అంటాడు. అర్థం కాసేపు ఉంటే కష్టాలు, దుఃఖాలు, బాధలన్నీ పక్కకి ఎగిరిపోయి కడుపు నిండా నవ్వి సత్తాం. మీకు నవ్వి సావాలనిపిద్దాం దోస్తాను పట్టాలి. నక్షత్ర మా పెద్ద బిడ్డ పేరు. ఈ మధ్యనే ఒక అబ్బాయి పేరు పెట్టినా, ఏమని పెట్టినా? ఆక్సిజన్ అని పెట్టినా అని పేరు, ఆక్సిజన్. ఓకే, ఇప్పుడు ఈ బిడ్డ పేరు ఏం పేరు? ఫస్ట్ తల్లే పిలవాలి. అసలు పేరు పెట్టే అధికారం తల్లికే ఉంటుంది. ఫస్ట్ పిలిచే అధికారం తల్లికే ఉంటుంది. తనకు నచ్చిన పేరు పెట్టుకునే హక్కు తనకుంది. కానీ తన జ్ఞానంలో నుంచి, చైతన్యంలో నుంచి, తన భక్తిలోంచి ఆ పేరు పుడుతుంది. కాబట్టి ఈ సోదరుడు మరి ఒప్పించిండో, నొప్పించిండో, మెప్పించిండో మన దాకా రప్పించిండు, అంతేనా? కాబట్టి ఇప్పుడు ఆ పాప పేరుని ఆ తల్లి మూడు సార్లు లేదా ఐదు సార్లు కాకుండా అందరికీ వినపడేటట్టు ఒక్కసారి పిలవాలని కోరుతున్నాను.
జ్ఞానకీర్తి.
అందరూ అనండి.
జ్ఞానకీర్తి.
Long live Gnanakeerthi, long live Gnanakeerthi. జై భీమ్, జై ఇన్సాన్, జై భీమ్, జై ఇన్సాన్. మీరు కూడా అలా ట్రై చేయండి, ఓకేనా? సో వీళ్ళ ప్రోగ్రామ్ అయిపోయింది. Thank you so much. మీకు ఫోటో ఇస్తాం, ఇక్కడే అయిపోద్ది. అన్న మీరు అన్న. పట్టుకో. అన్న మీరు ఆ చెల్లెకి ఇవ్వాలి, అన్న మీరు ఈ చెల్లెకి ఇవ్వాలి, మీరు మధ్యలో నుంచి. ఓకే. జై భీమ్.